హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను రెండు రకాల డ్రింక్స్ చేసి చూపించానండి. ఈ summer లో ఇలాంటి డ్రింక్స్ తాగండి, కూల్ కూల్గా చల్లగా హాయిగా ఉంటుంది. బయట నుంచి కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకోకుండా ఇలా హైజీనిక్గా హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది. ఈ రెండు వేటిగా వేనండి, ఎంతో బాగుంటాయి. కొబ్బరి నీళ్ళు మనకి ఆరోగ్యానికి మంచిది. ఈ వాటర్ మెలన్ జ్యూస్ కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. అందుకని ఇలా ఇంట్లోనే తయారు చేసుకుని చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ తాగేసేయండి. ఈ రెండు రకాల డ్రింక్స్ ఎలా చేసానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనం కోకోనట్ డ్రింక్ తయారు చేసుకోవడానికి ఒక రెండు స్పూన్లు సబ్జా గింజలు నానబెట్టుకుందాం. ఇవి కొబ్బరి నీళ్ళు అండి. ఈ కొబ్బరి నీళ్ళు నేను ఇప్పుడు ఇందులో పోస్తున్నాను. ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూన్ షుగర్, కొంచెం సాల్ట్, ఇంతే కొంచెం వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి చక్కగా కడిగి పెట్టుకోండి. కడిగి ఇలా కట్ చేయండి. ఇందులో వేసేయండి. ఒక రెండు చిన్న అల్లం ముక్కలు రెండు వేయండి ఇందులో. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకోండి. కొంచెం నిమ్మకాయ ఇందులో పిండండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఇట్లా చేస్తే. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఇది బాగా కలపండి, ఇలా షేక్ చేయండి బాగా. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకోండి. ఫస్ట్ సబ్జా గింజలు వేసుకోండి, తర్వాత సగ్గుబియ్యం వేసుకోండి. ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుందాం ఇందులో. ఈ కొబ్బరి నీళ్ళు ఇవి ఇందులో పోసేద్దాం. ఇప్పుడు మనం వాటర్ మెలన్ జ్యూస్ చేసుకోవడానికి ఒక జ్యూసర్ తీసుకోండి, ఒక మిక్సీ జారు చిన్నది. అందులో ఈ వాటర్ మెలన్ ముక్కలు వేసేసుకోండి. రెండు చిన్న అల్లం ముక్కలు, షుగర్ ఒక స్పూన్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేయకపోయినా బాగుంటుంది స్వీట్గా ఈ వాటర్ మెలన్ జ్యూస్ అనేది. నిమ్మరసం పిండేసేయండి, గింజ తీసేయండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్లో మనం స్ట్రైన్ చేసేసుకుందాం.
మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ మెలన్ ముక్కలు, అవి ఇందులో వేసేయండి. ఐస్ క్యూబ్స్ మనం ఇందులో వేసేసుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ వాటర్ మెలన్ జ్యూస్, ఇది ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, రెండు రకాల డ్రింక్స్ చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. summer లో ఇలాంటివి చేసుకుని తాగండి, హాయిగా ఉంటుంది మనకి. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.